ఏం చంద్రబాబు బాగుండవా? నువ్వు బాగా లేకుండా ఉంటుంటావులే బా, ప్రజలను పీక తింటున్నావు కదా, బ్రహ్మాండంగానే ఉంటావులే. ఏ పలకరించి పోదామని వచ్చినా ఏందో పీ ఫోర్ అని కాలేజీలు అని ఏదో ప్రైవేట్ చేస్తున్నావు అని చెప్పి భరించలేక నేనే వచ్చినా డైరెక్ట్గా. ఇదో చూడు బా, పులివెందుల కాలేజీ ఎంత ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడు. ఒకసారి వచ్చి నువ్వు నీ జన్మలో కట్టించిండవు ఇటు బిల్డింగ్. ఈ పక్క చూడు, ఇదో జనరల్ హాస్పిటల్. నువ్వు కూడా వస్తే ఇద్దరం కలిసి సెల్ఫీ తీసుకుందాం చంద్రబాబు, వస్తావా? పచ్చకామెల్లోడికి లోకమంతా పచ్చగా కనపడినట్టు నీకు అమరావతిలో మొండిగోడలన్నీ చూసి లోకమంతా మొండిగోడలన్నీ కనిపిస్తున్నట్టు. ఒకసారి ఈ పక్క చూడు చంద్రబాబు, కళ్ళు కళ్ళు తెరిచి నీ కళ్ళకు ఉన్నటువంటి ఆ పచ్చ పొర తీసేసి ఒకసారి చూడు చంద్రబాబు, నీకు లోకం బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇంత అందమైన బిల్డింగ్ నీవు ఎక్కడ చూసిండో, కనీసం నీ నియోజకవర్గం కుప్పంలో కూడా కట్టించిండవు చంద్రబాబు. నువ్వు కనీసం ఒక్కటన్నా కట్టించు చంద్రబాబు. ఇదో ఇది ఓపీ బ్లాక్ చూడు, పోయిన సంవత్సరమే స్టార్ట్ అయిందంటే ఈ పాటికి పేషెంట్తో కిటకిటలాడాల్సింది. నీ వల్ల, నీ దుర్బుద్ధి వల్ల ఈరోజు ఇట్లా అంధకారంలో విలవిలలాడుతూ ఉంది Pulivendula general hospital O P block. ఏమన్నా తెలుసునా నీకు? మీ మామగారు పిల్లనిచ్చిన మామగారు ఎన్ని పోటు పొడిచినావే, నీకు ఎప్పుడు పేదోళ్ళు అంటే ఇష్టం ఉండదు. రెండు రూపాయల బియ్యంని రద్దు చేసినావు, మళ్ళీ మద్యపాన నిషేధం దాన్ని కూడా నిర్ నిర్వీర్యం చేసినావు. ఈ కనీసం ఏమన్నా గుర్తుందా? ఎన్టీఆర్ వైద్య సేవ అని మీ కౌంటర్ ఉంది, ఇదే జనరల్ హాస్పిటల్, పులివెందుల జనరల్ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ కౌంటర్ కూడా నడుస్తుంది. ఏమేమి డిపార్ట్మెంట్లు రన్ అవుతున్నాయో, పీడియాట్రిక్స్, గైనకాలజీ, ఆర్థోపెడిక్స్ అన్ని బోర్డులు వేసి పెట్టిండారు, ఏ పక్కకి ఏ పక్క పోవాలని అర్థమయ్యేదానికి. ఏం బాబు కనిపిస్తుందా? పైన చూడు, ఎమర్జెన్సీ వార్డు, క్యాజువాలిటీ. ఒకసారి ఆ పక్క చూడు బిల్డింగ్ ఎట్లుందో, రేడియాలజీ స్కానింగ్ సెంటర్ చూడు. సార్ ఈ పక్క చూడు, అక్కడ చూడు, రెగ్యులర్గా పనిచేసే ఆయమ్మలు చూడు. బాత్రూమ్లు అయ్యి ఎన్ని నెలల నుంచి పనిచేస్తుండమ్మా? పది నెలల నుంచి పనిచేస్తుండవా? ఈ కాలేజ్ కూడా లేదన్నారే, ఇక్కడ ఇక్కడ బిల్డింగ్లే లేవని చెప్పినారే.
వార్డ్ షిఫ్ట్ అయిపోయింది, ఎమర్జెన్సీ వార్డు ఉంది.
ఇది ఎమర్జెన్సీ వార్డు, వార్డుకి షిఫ్ట్ చేసినారు. ఓకే, మామూలుగా డైలీ ఎంతమంది వస్తూ ఉంటారమ్మా పేషెంట్లు అడ్మిషన్కి యావరేజ్గా?
అడ్మిషన్ అంటే ఓపిక అడ్మిషన్ అడ్మిషన్లో fifteen twenty members అవుతా ఉంటారు regular.
అడ్మిషన్లో I C U admission fifteen twenty members అర్థం అడ్మిట్ అవుతుంటారు. ఇప్పుడు సంవత్సరం నుంచా ఎంత ఎన్ని రోజుల నుంచి రన్ అవుతా ఉందమ్మా?
One and half year.
One and half year నుంచి రన్ అవుతా ఉంది. మీకు అందరూ శాలరీస్ అన్ని కూడా బాగా వస్తా ఉన్నాయి, రెగ్యులర్గానే వస్తాను. Thank you. కనిపిస్తుండదా ఈ పక్కన? ఇదే రేపు నువ్వు చూపించబోతావు చూడు, ఏం కట్టలేడు, ఏం బిల్డింగ్ లేదని చెప్పి చెప్తావు చూడు. అదే నర్సింగ్ కాలేజ్ ఒకటిన్నర సంవత్సరం నుంచి ఒక్క పని కూడా జరగకుండా అట్లే పెట్టిండారు. ఆరు నెలలు పట్టుమని ఆరు నెలలు పట్టదు ఇది కంప్లీట్ చేయడానికి. నువ్వు ప్రైవేటైజేషన్ చేయడానికి కోసం అని చెప్పి ఒక ఏదో ఒక బూచి చూపించుకోవాలి కదా, దానికోసం అట్లే పెట్టిండవు చంద్రబాబు.
అందరికి నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులారా, ప్రజలారా, ఈరోజు మన ముందున్న అతి పెద్ద సమస్య మెడికల్ కాలేజ్లను ప్రైవేట్ కబంధ హస్తాల్లోకి నెట్టివేయడం. ప్రజల ఆస్తి అయినటువంటి ఆ విద్యాలయాల్ని బాబు గారు కార్పొరేట్ వ్యాపారులకి అమ్మేస్తున్నారు. ఇది సాధారణ నిర్ణయం కాదు, ఆషామాషి విషయం కాదు. ఇది రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తుపై దాడి.
అసలు మెడికల్ సీట్ అన్నది డబ్బున్న వాడికి కాదు, ప్రతిభ ఉన్న వాళ్లకే దక్కాలి. కానీ ఈ రోజున కూటమి నిర్ణయం వల్ల, బాబుగారి నిర్ణయం వల్ల విద్యార్థుల భవిష్యత్తు బుల్డోజర్ కింద తొక్కివేయబడుతోంది. విద్యని అమ్ముకోవడం అంటే భవిష్యత్తుని కబలించినట్లే అన్న విషయం కూటమి పెద్దలు ఎందుకు గ్రహించలేకపోతున్నారు? గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఒక్క మాట వినండి. ఇది నైన్టీన్ నైన్టీ ఫైవ్ కాదు, ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఆ రోజున మీ వెన్నుపోటు రాజకీయాలు నడిచుండొచ్చు గాక, కానీ ఈ రోజున మీరు రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర విద్యార్థులకి చేసిన వెన్నుపోటుని ఈ తరం, పోరాడే తరం చూస్తూ ఊరుకోదు. ఆ గొంతులన్నీ కలిసి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాయి. వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి బాబు గారు? ఈ రోజున రాష్ట్రంలోని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల చెమటని, వాళ్ళ తల్లిదండ్రుల కష్టాన్ని వృధా చేయాలనుకోవట్లేదు. రాష్ట్రంలోని విద్యార్థులు, ప్రజలు మీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేటువంటి నిర్ణయంపై పోరాడడానికి, గొంతెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. డాక్టర్ కావాలన్న వాళ్ళ కలలని సాకారం చేసుకునే దిశగా ఈ రోజున రాష్ట్రంలోని విద్యార్థుల అడుగులు పడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఒక్క విద్యార్థి లేస్తే వెయ్యి ద్రోహాలను తుడిచివేయబడచ్చు అని, ఒక్క గళం గర్జిస్తే వెయ్యి కుట్రలు కూల్చివేయబడతాయన్న విషయం వాళ్ళకి తెలుసు. ఈ రోజున రాష్ట్రంలోని విద్యార్థులు వారి తల్లిదండ్రుల కడుపు మంటే మీ అహంకారాన్ని మట్టిలో కలుపుతుంది. విద్యని అమ్ముకునే వాళ్ళ పాలన ఏ నాటికైనా సరే బూడిదవక మానదు. అసలు విద్యాశాఖ మంత్రి గారికి ఇవేం పట్టవా? దీని గురించి ఆయన ఏం మాట్లాడరా? బాబు గారు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ విద్యార్థుల భవిష్యత్తు అమ్మేస్తున్న ఆయనకి అసలు ఆ శాఖ మంత్రిగా ఉండేటువంటి అర్హత ఉందా అని ప్రశ్నిస్తున్నాం. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్ర, విద్యా షాక్ మంత్ర. బాబు గారు వెన్నుపోటు కింగ్, లోకేష్ గారేమో నోట్ కింగ్, బుక్ కింగ్, అదే రెడ్ బుక్ కింగ్. ఇద్దరు కలిసి ఈ రోజున గవర్నమెంట్ ఆస్తి, ప్రజల ఆస్తి అయినటువంటి మెడికల్ కాలేజీలని కార్పొరేట్ పంజరాల్లో పడేస్తున్నారు. గౌరవ విద్యాశాఖ మంత్రి గారు విద్యార్థుల మంత్ర లేకపోతే కార్పొరేట్ దళాల పని మనిషా అనేది అర్థం కాని ఒక పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో నెలకొని ఉంది. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో గొప్పగా ఒక వెలుగు వెలిగినటువంటి విద్యాశాఖను ఈ రోజున మీరు ఏ స్థితికి తీసుకొచ్చేశారో రాష్ట్రంలోని ప్రజలు, విద్యార్థులు గమనిస్తూనే ఉన్నారు. విద్యార్థుల విప్లవమే మీ అహంకారానికి గొడ్డలి పెట్టవుతుంది. అదే లోకేష్ గారికి చివరి పాఠం అవుతుందన్న విషయం మీరు మర్చిపోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని, పేద విద్యార్థుల చదువుని, వారి భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజున రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ మీద, ప్రతి ఒక్క విద్యార్థి పైన ఉంది. ఇది ఒక ఏ పార్టీ సమస్య కాదు, ఇది ప్రజల సమస్య, ఇది మీ సమస్య. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప.
చివరిగా కూటమి పెద్దలకి ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను. మా అధినేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏవైతే ఈ రోజున ప్రైవేటీకరణకి పూనుకుంటున్నారో అవన్నీ వెనక్కి తీసుకొచ్చేసుకుంటాము అన్న విషయం ఆల్రెడీ మీకు చెప్పారు. అది గుర్తు పెట్టుకుని ఆ దిశగా మీ అడుగులు పడితే బాగుంటుందనేది మా అభిప్రాయం. Make Andhra great again with Jagananna. జయ హో విద్యార్థి శక్తి, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.